Welcome back to my channel Shiva Ganga food and ayurveda vlogs అండి. ఏం లేదు, ఈరోజు కలరా వ్యాధి గురించి చెప్పాలనుకుంటున్నానండి మీకు. కలరా వ్యాధి వచ్చి వామిటింగ్స్, మళ్ళీ విరోచనాలు అవి చాలా భయంకరంగా అవుతారండి మనుషులు. ఒక్కోసారి చనిపోతారు కూడా. చనిపోయేంత వరకు కూడా ఈ కలరా అన్నది తీసుకొని పోతుంది. ఏం లేదండి, అప్పుడు కురసాని వాము అని దొరుకుతుంది మనకి. ఆయుర్వేద షాపులలోకి వెళ్తే కురసాని వాము అంటే ఇస్తారు వాళ్ళు. మంచిగా ఒక 2-3 తులాలు తెచ్చుకోండి కురసాని వాముని. తెచ్చుకొని మట్టి మూకుడు ఉంటుందండి, మట్టి మూకుడు, మట్టితో చేసిన మూకుడు. మనం ఇప్పుడు రొట్టెలు చేసుకుంటాం చూడు పెంక, సేమ్ అది మట్టితో చేసిన పెంక అనుకుందాం. అది తెచ్చి ఈ కురసాని వాముని ఆ మట్టి మూకుడులో వేసి వేయించాలి, బాగా వేయించాలి. అది మొత్తం నల్లగా అయిపోయి బూడిదనే మిగలాలన్నమాట. మొత్తం బూడిద అయిపోవాలి కురసాని వాము మొత్తం అయిందాక పెంకని పొయ్యి మీదే ఉంచాలి. నల్లగా అయిన తర్వాత దించేసి చల్లారిన తర్వాత మెత్తగా పొడి కొట్టుకోవాలండి. శుభ్రంగా పొడి కొట్టుకొని ఒక పక్కన పెట్టాలండి. ఎంత కురసాని వాముని మనము బూడిదలాగా తయారు చేసుకుంటామో సేమ్ అంతే పటిక బెల్లం, కడిచక్కరి తెలుసు కదా, కడిచక్కరి, అది కడిచక్కరి పటిక బెల్లాన్ని మెత్తగా చూర్ణం చేయాలండి. దాన్ని చూర్ణం చేసి ఎంతైతే ఈ బూడిద ఉంటుందో, కురసాని వాముతో తయారైన బూడిద ఏదైతే ఉంటుందో ఆ బూడిదకి సమభాగంగా కలపాలి. అది ఎంతైతే ఇది అంత కలపాలి. కలిపేసి శుభ్రంగా ఒక మంచి శుభ్రమైన గాజు సీసాలో భద్రం చేసుకోండి. మీరు తెలుసు కదా, భద్రం చేసుకొని కలరా వ్యాధి ఎవరికైతే వస్తుందో వారికి మీరు దీన్ని ఒక అరతులం నుంచి తులం వరకు, ఏముందండి ఒక టీ స్పూన్ నుంచి ఒక 2 టీ స్పూన్లు కురసాని వాము కదా, అది ఏం కాదు. దాన్ని కలరా వచ్చి ఇబ్బంది పడుతున్న వ్యక్తులకి 2 నుంచి 3 సార్లు, వింటున్నారా, 3 to 2 times తాగించండి. తాగిపిస్తుంటే ఆ కలరా వ్యాధి అనేది మొత్తం తక్కువైపోతుందండి. ఏమి ఉండకుండా తగ్గిపోయి మృత్యు ముఖంలోకి పోయిన వ్యక్తి కూడా బ్రతుకుతాడండి. చావుకు దగ్గరైన వ్యక్తి కూడా బ్రతుకుతాడు. ఇది మీకు నేను చెప్పినానండి. ఆయుర్వేదంలో మా పూర్వీకుల నుంచి మాకు వస్తున్నదండి. అది నేర్చుకొని మీరు ఎమర్జెన్సీలో హాస్పిటల్కి, ఇప్పుడు అన్ని టైంలలో హాస్పిటల్స్ ఉండవు. ఇప్పుడు ఏంటంటే కరోనా టైం, ఈ కరోనా చేయంగా కూడా అన్ని బెర్తులు ఖాళీ ఉండలేదు, హాస్పిటల్లో ఖాళీ ఉండలేదు, అసలు బయటకు పోవడం డేంజర్. కాబట్టి ఇట్లా కలరా వ్యాధి వచ్చిన వాళ్ళు ఈ విధంగా చేసుకొని మీరు ఇంట్లోనే వైద్యం చేసుకోండి.
చేసుకొని బాగుపడండి, మంచిగా కండి. సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ పెట్టండి, నేను దానికి సమాధానం ఇస్తాను.